ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మేము మా అమ్మాయి పుట్టాక ఆ తర్వాత స్వామివారు దెయ్యం వదిలించటం, సాయినాథులు, ఆ సంతోషంలో షిరిడి వెళ్ళాలని అది మళ్ళీ అప్పుడు మేము బాబా తండ్రి దగ్గరికి వెళ్ళామండి. ఆయన దెయ్యం అది వదిలిచ్చాక మా అమ్మాయిని తీసుకుని, అప్పుడు మా అమ్మాయి 8వ నెల 9వ నెల అనుకుంటా అండి పిల్ల. బాబా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, ఇంత అద్భుతం చేసిన ఈ మహానుభావుడి దగ్గరికని షిరిడి వెళ్ళాము. ఆ షిరిడి వెళ్ళినప్పుడు మేము మంచి గురుచరిత్ర పారాయణ 41 రోజు చాలా అద్భుతంగా చేసేవారండి ఈయన. అసలు ఆ చరిత్ర పారాయణ చేస్తున్నాము అంటే ఇళ్ళన్నీ బూజులు దులిపి, ఇళ్ళన్నీ చక్కగా పండల్లే కడుక్కుని, చక్కగా మామిడి మండలు కట్టుకుని, దీపారాధన ముందరే ఈయన గురుచరిత్ర పారాయణ 41 రోజండి. ఇటు ఆఫీసు ఉంటుంది, ఇటు పిల్లతోనూ ఇబ్బంది పడతామని వారంలోనూ 10 రోజుల్లోనూ ఒక రోజులోనూ చదవలేమని 41 రోజు పెట్టుకున్నారండి. 41 రోజున చక్కగా దీపారాధన ముందు చదువుతాను నాయన అని అలా పారాయణ గురుచరిత్ర బిగిన్ చేసుకుని ఆ పారాయణలలోనే షిరిడీలో చదివితే ఇంకా తిరుగులేదే, కనీసం చివరి పారాయణలన్నా అధ్యాయాలన్నా షిరిడీలో చదువుకుందాం మనం ద్వారకామాయిలో అని చెప్పి మేము షిరిడీ వచ్చామండి. అప్పట్లో చాలా ఏళ్ల క్రితం అండి ఇది. ఆ ఒరిజినాలిటీ ఉండేది షిరిడీలో. అప్పుడు అందరిళ్ళకి కూడా వెళ్ళాము. మహల్సాపతి గారింటికి వెళ్ళాము, లక్ష్మీబాయి షిండే, బాబావారు ఏ స్తంభానికి ఆనుకున్నారో అవన్నీ కూడా చూసామండి. ఈయనకి చాలా అసలు బాబా అంటే ప్రాణం అయిపోయిందండి. ఆ సాయిబులైన మనకు వద్దు అన్నాయన చివరికి అస్సలు ఎంత అద్భుతంగా బాబా దాంట్లోకి వచ్చారో నాకే తెలియదండి. తర్వాత అక్కడ పారాయణ చేసుకోవటానికని ద్వారకామాయి బాబా దగ్గర కూర్చుని ఈయన పారాయణ చేస్తున్నారు. నేను పిల్ల పట్టుకుని కూర్చున్నాను దాన్ని ఆడిస్తూ. అక్కడ చేసుకుంటుండగా ఆ బాబా వారి పాదికల ముందు ద్వారకామాయిలో ధుని ఎదురుకుండా బాబా వారిది ఉంటుంది. ఆ నీళ్ల కుండ పెట్టే మూలమ్మటి మేము ఈయన పారాయణ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ ధుని ఎదురుకుండా ఉన్న స్వామివారి పాదాల దగ్గర ఒక ఆవిడ కూర్చుని, ఒక టిబెట్ యోగిని అండి, ఆవిడ కూడా బాబా చరిత్రలో ఉంది ఆవిడ గురించి కూడా. ఆ యోగిని ఒక కర్రకి పెద్ద గుడ్డ లాంటిది కట్టి ఇటు అటు దులుపుకుంటూ గాల్లో తిప్పుతూ ఆ టిబెట్ యోగిని ఆ మహానుభావుడి ముందు కూర్చుని ద్వారకామాయి బాబా దగ్గర ధ్యానంలో కూర్చుందండి. తడవు తడవుకి ఇటు దులపను అటు దులపను చేస్తుంది. మేము చూస్తూనే ఉన్నాము. ఈయన చివరి చివరి అధ్యాయం ద్వారకామాయిలో చేయాలని ఆయన చేసుకుంటుండగా నేను ఈవిడ చేసేవన్నీ చూస్తూనే ఉన్నానండి. ఒక్క నిమిషం కూడా కూర్చోవటం లేదు ఆవిడ. ఇటు అటు గాల్లో తిప్పుతూ చేస్తూనే ఉంది ఆ యోగిని గారు. తర్వాత ఆవిడ కళ్ళు తెరిచి దగ్గరికి పిలిచారు నన్ను. ఆవిడ ఏదో ఆ భాషలో చెప్పింది, నాకు ఒక్కటి కూడా అర్థం కాలేదండి. నా మాట ఆవిడికి అర్థం కాలేదు, ఆవిడ మాట నాకు అర్థం కాలేదు. తర్వాత ఏమండి ఆవిడ ఏదో చెప్తున్నారండి అంటే పాపం మా వారికి కూడా అర్థం కాలేదు. అక్కడ చరిత్ర అయిపోయింది, గురు చరిత్ర బాబా వారి దగ్గర. తర్వాత అక్కడ దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఎవరికో వచ్చినట్టుంది, కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడింది ఆవిడ. తర్వాత ఎవరో దర్శనానికి వచ్చిన వాళ్ళతో మా గురించి అవతల వాళ్ళకి చెప్తుంది, వాళ్ళకి చెప్పండి అని, మాకు అర్థం కావట్లేదని ఆయన వచ్చి తర్వాత హిందీలో చెప్తే మా వారికి హిందీను రాదు, ఇంగ్లీష్ కూడా ఏదేదో పొడి పొడిగా వచ్చండి. నేను చదువుకోలేదు, ఆయన 10th వరకే చదివారు. తర్వాత కొంచెం ఇంగ్లీషు వల్ల మాటల్లో చెప్పడం వల్ల ఆయనకి అర్థమైంది. ఆ యోగినికి ధ్యానంలోకి బాబా వారు వచ్చి, అమ్మా ఆ మూల కూర్చుని పారాయణ చేస్తున్న వాళ్ళకి మగపిల్లవాడు పుడతాడమ్మా, ఈసారి నా పేరు పెట్టుకోమని చెప్పమ్మా సాయిరామ్ అని చెప్పి ఆ యోగినికి ధ్యానంలోకి వచ్చి ఆ బాబా వారు చెప్పారట. దాన్ని ఇంగ్లీష్లో మాకెంత టైం పట్టిందోనండి, దాదాపు అరగంట పైనే పట్టింది అది మాకు చేరటానికి, గంట దాకా. తర్వాత ఎవరో ఇంగ్లీష్లో చెప్పడం వల్ల లోపల బేబీట ఇలాగా అని వాళ్ళు సైగలు చేసి చెప్పారు. సాయిరామ్ సాయిరామ్ అని ఆ పేరు పెట్టుకోమంటున్నారని ఇలా చెప్పారు వాళ్ళు. అమ్మ ధ్యానంలోకి వచ్చారట, ఆ యోగిని ధ్యానంలోకని. అప్పటికి మాకు అర్థమైందండి. ఈయన పారాయణ అయిపోగానే గురుచరిత్ర పారాయణ, నాయన తప్పకుండా పెట్టుకుంటాను తండ్రి, మగపిల్లవాడు పుడితే నీ పేరు అని చెప్పి బాబాకి ఆ ద్వారకామాయిలో దండం పెట్టుకున్నాము. తర్వాత ఇంటికి వెళ్ళాక అసలు మళ్ళీ ఖాయమైందండి. మా అబ్బాయి పుట్టాడు. శ్రీ రాఘవేంద్ర సాయిరామ్ అని పేరు పెట్టుకున్నాము. నాయన ఏడాది లోపల వస్తాను తండ్రి, ఇదే నిజమయ్యి మగపిల్లవాడు పుడితే సంవత్సరం లోపల మళ్ళీ మేము వస్తాం తండ్రి అని చెప్పి మళ్ళీ గురు చరిత్ర పారాయణ ఇక్కడే చేసుకుంటానని ఇలా ఆయన నమస్కారం చేసుకున్నారు ద్వారకామాయిలో. తర్వాత అబ్బాయి పుట్టడము, మేము సంవత్సరం లోపల వస్తామని చెప్పాం కానీ రాలేదండి. 3 ఏళ్ళైనా కూడా ఈయన మళ్ళీ బాబా దర్శనం చేసుకోవాలా, ఈ పని అని ఆ పని అని ఇలా వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. ఒక రోజున మేము విజయవాడలో ఎగ్జిబిషన్ వస్తే ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఆ పిల్లవాడు ఆ జనాల్లో తప్పిపోయాడు. ఎన్ని గంటలు వెతికామోనండి అసలు మేము మా అబ్బాయి కోసం వెతికి వెతికి విసిగిపోయాము. బయట ఇంటికి వచ్చేసేటప్పుడు బూర కావాలి బూర కావాలని పెద్ద పెద్ద బూరలు అవి అమ్ముతుంటే వాటికి పేచీ పెడితే ఆయన వాడి చెయ్యి వదిలేసి, 3 ఏళ్ల పిల్లాడండి మా అబ్బాయి, చేతిలో డబ్బులు తీసుకుందాము ఆ బూర కొన్నాం కదా అని డబ్బులు తీసే లోపల ఈ పిల్లవాడు ఎటెళ్ళిపోయాడో వెళ్ళిపోయాడండి. ఇంకా మాకు ఎంత వెతికినా దొరకలేదు. ఎగ్జిబిషన్ కట్టే చేస్తున్నారు, జనాలు అందరూ వెళ్ళిపోయారు. రాత్రి 11:30 అయిపోయిందండి టైము. ఒక్క పురుగు కూడా లేరు.
నేను ఇంకా ఏడ్చి ఏడ్చి గుండెలు పగిలేలా బయటంతా వెతికి ఒక్కసారి లోపలెళ్ళి చూద్దామన్న ఆలోచన వచ్చింది. అప్పటికి షాపులన్నీ కూడా కట్టేశారు. మా వారితో అన్నాను నేను, ఏడాది లోపల వస్తానని దండం పెట్టారు, గురు చరిత్ర మళ్ళీ పారాయణ చేస్తానయ్యా, మొదటి నుంచి ఇక్కడే చదివేస్తానన్నారు, నీ పేరు పెట్టుకుంటాను, అబ్బాయి పుడితే ఏడాది లోపల తెస్తానని మీరే వాయిదా వేశారు, ఎలా జరిగిందో చూడండి. మీరు ముందా కాళ్ళ చెప్పులు వదిలేసి చెంపలేసుకుని, బాబా క్షమించు తండ్రి, నా బిడ్డ దొరికేలా చూడు నాయనా, దొరకంగానే నేను రిజర్వేషన్ చేయించుకుని షిరిడి వస్తానని ఒక్కసారి ఆయనకి దండం పెట్టుకోండి, ఆర్తితోటి చెంపలేసుకుని తప్పకుండా దొరుకుతాడని చెప్పాను నేను. మెయిన్ రోడ్డు మీద ఉండిపోయామండి అప్పుడు. ఈ లోపల ఆయన నేనైతే ఏడుపులోనండి, అంతా ఇంత ఏడుపులు కాదండి నాకు. ఆ పిల్లని చూసుకోవాలి ఈయన, ఈ పిల్లాడేమో తప్పిపోయాడు. ఇంకా ఏమండి ఒక్కసారి లోపలికి వెళ్ళి చూస్తానండి, ఎవరు లేకపోయినా సరే నాకెందుకో లోపలికి వెళ్ళి చూడాలని ఉందని ఆ గేటు సన్నగా తోసుకుని, ఆ గేటు ఆ అబ్బాయి ఉంటాడు కండి వాచ్మెను, గూర్ఖా వంటి వాళ్ళు, ఎగ్జిబిషన్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారండి. రాత్రి 11:30 12 వస్తుంది. లోపలికి వెళ్ళంగానే మైకులో ఎవరో ఒక ఆయన పిల్లవాడిని స్టేజీ మీద కూర్చోబెట్టి మైకులో చెప్తున్నాడు, తల్లి శ్రీదేవి, తండ్రి ఫలానా గౌరీ శంకరట, ఈ పిల్లవాడు తప్పిపోయాడు, దయచేసి ఎవరో చూసుకోండి, దయచేసి చూసుకోండి అని మైకుల్లో అన్ని దిక్కులా వినిపిస్తోందండి. ఎవ్వరూ లేరు లోపల. ఇంకా నా ఆనందానికి ఆ పిల్లవాడు కూడా, మా అబ్బాయి కూడా చెబుతున్నాడండి వచ్చి రాని మాటలతో ముద్దు ముద్దుగా, మా అమ్మ పేరు ఇది, మా నాన్న పేరు ఇది అని ఆ పిల్లాడి చేత కూడా చెప్పిస్తున్నారు అక్కడ పోలీస్ ఆయన ఎవరో ఆ స్టేజీ మీద. ఇంకా మా ఆనందానికి అంతు లేదండి అసలు. ఎంత ఆనందపడ్డామంటే అసలు వెంటనే ఆయన ఇంటికి రాగానే పొద్దున్నేనే ఇంకా రిజర్వేషన్ చేయించేసుకుని షిరిడి మహానుభావుడి దగ్గరికి ఆయన దర్శనం చేసుకున్నామండి. అక్కడే మళ్ళా గురు చరిత్ర పారాయణ కూడా చేసుకున్నారు ఈయన. ఏం సాయినాథుడండి నిజంగాను. తల్లి ఒడి లాంటిది ద్వారకామాయి అన్న బాబా మాటలు అక్షర సత్యాలండి. ఇంతంత అద్భుతాలు జరిగేవండి ఆ రోజుల్లో. బాబా తండ్రి కూడా చాలా చాలా చేశారండి. ఇంకా నా ఎపిసోడ్లు అయిపో వస్తున్నాయి. చివరి 3 ఈ అద్భుతమైన మహానుభావులని వాళ్ళు చేసిన అద్భుతాలు మీ అందరికీ తెలియపరచాలని చెప్తున్నానండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.
స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం.
స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. భవజలధిని దాటించే పయనం, భవజలధిని దాటించే పయనం, ఆర్తుల పాలిటి అభయ ప్రదానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. సర్వసమ్మతం స్వామి మతం, సలలితమైనది స్వామి జపం. సర్వసమ్మతం స్వామి మతం, సలలితమైనది స్వామి జపం. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, భజనమే కాదా ముక్తికి మార్గం. ఓం నారాయణ ఆది నారాయణ, భజనమే కాదా ముక్తికి మార్గం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. సద్గుణసారం స్వామి వీక్షణం, సద్గతిపూరం స్వామి భాషణం. సద్గుణసారం స్వామి వీక్షణం, సద్గతిపూరం స్వామి భాషణం. స్వామి రూపాన వైరాగ్యమున్నా, స్వామి రూపాన వైరాగ్యమున్నా, స్వామి అందరి సౌభాగ్యమన్నా. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. సజ్జన గానం స్వామి ధ్యానం, నిజ్జన ఒడిలో తోడగు పయనం. సజ్జన గానం స్వామి ధ్యానం, నిజ్జన ఒడిలో తోడగు పయనం. ఓం నారాయణ ఆది నారాయణ, ఆ ఓం నారాయణ ఆది నారాయణ, భజనము కన్నా దారేదన్న. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. భవజలధిని దాటించే పయనం, భవజలధిని దాటించే పయనం, ఆర్తుల పాలిటి అభయ ప్రదానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం. స్వామి బోధ మధుపానం అది జీవన్ముక్తికి సోపానం.